మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Suman TV. ఆలోచనలకి పదును పెట్టాలే గాని అద్భుతాలు అలవోగ్గా సృష్టించవచ్చని చాలా మంది అంటూ ఉంటారు. అవి కొంతమంది మాత్రమే నిజం చేస్తూ ఉంటారు. ఆ కోవకే చెందుతోంది ఇప్పుడు నేను మీకు చూపిస్తున్న ఈ వెహికల్ ఏదైతే ఉందో ఇది. ఆ ప్రస్తుతానికైతే ఇక్కడ టూ సీటర్ ఉంది కదా, ఇది మినిమైజ్ అవుతుంది, ఎక్స్పాండ్ అవుతుంది. మినిమైజ్ అయినప్పుడు ఇలా ఇద్దరు పర్సన్స్ వెళ్ళొచ్చు. మాక్సిమం దాన్ని ఎక్స్పాండ్ చేసినప్పుడు నలుగురు పర్సన్స్ ఈ వెహికల్ మీద ఎక్కొచ్చు. అలా అని దీన్ని సృష్టించింది ఏ ఇంజనీర్ అనుకుంటే అసలు పప్పులో కాలేసినట్టే. చదివింది గ్రాడ్యుయేషన్, కానీ చేసే పనులు చూస్తే ఔరా అనిపిస్తుంది. ఎన్నో అద్భుతాలను ఈజీగా సృష్టించేస్తున్నారు. అలాంటి వాటిల్లోనే ఈ వెహికల్ కూడా ఒకటని చెప్పుకోవచ్చు. కాకినాడకు చెందిన సుధీర్ మనతో ఉన్నారు. ఈ వెహికల్ ని ఆయనే రూపొందించారు. అసలు అది ఎలా పనిచేస్తుంది, ఏ విధంగా రూపొందించారు, ఎంత ఖర్చు అయింది, ఇవన్నీ తెలుసుకుందాం. సో చూసారు కదా, ఈ వెహికల్ అయితే అతి రద్దీగా ఉండే రోడ్ల మీద చాలా యూస్ఫుల్ అనే చెప్పుకోవాలి. అసలు ఈ థాట్ ఎలా వచ్చింది, ఏ విధంగా పనిచేస్తుంది కనుక్కుందాం. సుధీర్ గారు నమస్తే అండి. యాక్చువల్లీ ఇలాంటి వెహికల్స్ చాలా రేర్ అనే చెప్పుకోవాలి. అండ్ ఇంకొకటి ఏంటంటే దీనికి సంబంధించిన ఎలాంటి ఎడ్యుకేషన్ మీరు చేయలేదు, కానీ ఇంత అద్భుతాన్ని సృష్టించారు. అసలు ఇది ఎలా సాధ్యమైంది అండ్ ఇది ఎలా పనిచేస్తుంది, అసలు మీకు ఈ థాట్ ఎలా వచ్చింది?
నా పేరు సుధీర్, మాది కాకినాడ. నేను బెంగళూరు అండ్ హైదరాబాద్లో ఉన్నప్పుడు చాలా ట్రాఫిక్ సిచ్యువేషన్స్ ఫేస్ చేసినప్పుడు ఆ, ఎలా దీన్ని అధిగమించాలనే థాట్తో ఒకటి, ఇంకా చైనా అండ్ జపాన్ వాళ్ళ ఇన్నోవేషన్స్, వాళ్ళు ఎన్నో ఇన్నోవేటివ్గా చేస్తున్నప్పుడు మన కంట్రీ నుంచి కూడా మనం ఎందుకు చేయలేం, మన ఇన్నోవేషన్ చేయాలి, మన కంట్రీ కూడా ప్రైడ్ నేమ్ తీసుకురావాలనే ఉద్దేశంతో ఆలోచించినప్పుడు ట్వంటీ సిక్స్ యూనిక్ ఐడియాస్లో దీన్ని సెలెక్ట్ చేసుకోవడం జరిగిందండి. బెంగళూరు అండ్ హైదరాబాద్లో ఉన్నప్పుడు మీకు టెన్ కిలోమీటర్స్ వెళ్ళాలంటే ఒక bike half an hour to one hour పడుతుంది. అదే కార్కి అయితే మీకు two and half hours to three and half hours కూడా పడుతుంది. సో మీరు కార్ని మినిమైజ్ చేసినట్లయితే బైక్ విడ్త్కి మీరు ఈజీగా వెళ్ళిపోవచ్చు అనే ఉద్దేశంతో దీన్ని తయారు చేయడం జరిగిందనమాట. మీకు ఇది బైక్ విడ్త్ ఇలా మినిమైజ్ అయినప్పుడు బైక్ విడ్త్ వచ్చేసి త్రీ ఫీట్ హ్యాండిల్ ఉంటుందండి. సో త్రీ ఫీట్కి ఇది మినిమైజ్ అవుతుంది. అగైన్ మళ్ళీ మీరు ఫో- ఇద్ద- అప్పుడు ఇద్దరు వెళ్ళొచ్చు. మళ్ళీ మీరు ఫ్యామిలీ మొత్తం వెళ్ళాలనుకుంటే, ఫోర్ మెంబర్స్ మొత్తం వెళ్ళాలనుకుంటే దీన్ని మళ్ళీ మ్యాక్సిమైజ్ చేసినప్పుడు మీకు ఫోర్ పాయింట్ టూ ఫీట్ వస్తుంది. అంటే one point two feet extend అవుతుందండి. సో ఫోర్ పీపుల్ మీరు వెళ్ళొచ్చు. మీ మల్టీ యూస్ కింద యూస్ చేసుకోవచ్చు, two in one, either two or four.
మీరు అసలు ఏం చదువుకున్నారండి?
నేను గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేశాను, బీకామ్ చేశానండి. హెచ్ఆర్గా వర్క్ చేస్తున్నాను.
ఓకే, అంటే ఇలాంటి థాట్స్ అనేవి ఆ రావడం కన్నా దీన్ని ఇంప్లిమెంట్ చేయడం చాలా కష్టంతో కూడుకున్న పని. దానికి ఆర్థికంగా కూడా మనకి ఆ స్తోమత ఉండాలి. అత- ఎన్- అంటే ఎంత ఇన్నోవేటివ్ థాట్స్ ఉన్నా సరే మెయిన్ గా కావాల్సింది బ్యాక్గ్రౌండ్. సో మీ బ్యాక్గ్రౌండ్ ఏంటి? మీ ఫాదర్ ఏం చదువు?
మా ఫాదర్ ఇంతకుముందు కన్స్ట్రక్షన్ చేసేవారు, ఇప్పుడు ఎక్స్పైర్ అయ్యారు మేడం.
బట్ మా మదర్ వాళ్ళ సిస్టర్, మా పిన్ని చాలా సపోర్ట్ చేశారు. సో అందరూ ఎవరు నన్ను నమ్మకపోయినా తను బాగా నమ్మేవారు. తన సపోర్ట్తో ఇంతవరకు నేను ఇది చేయగలిగాను. అండ్ ఖచ్చితంగా ఏదో ఒకటి ఈ కంట్రీ కోసం సెటిల్ అవ్వడం కోసం ఇప్పుడు వస్తున్న ఏఐ టెక్నాలజీ, చాలా లే ఆఫ్స్ జరుగుతుంది సాఫ్ట్వేర్లో కూడా. నేను కూడా ఈ లే ఆఫ్స్లో హెచ్ఆర్ జాబ్ కోల్పోవడం జరిగింది డ్యూ టు ఏఐ అనమాట. సో ఏదో ఒక ఇన్నోవేషన్ మన కంట్రీ కోసం ఎప్పటి నుంచో చేయాలనుకుంటున్నాను. సో ఇప్పుడు టైం వచ్చింది, అన్నీ కూడా కలిసి వచ్చాయి. సో ఎలాగైనా చేయాలని కాకినాడ ఎందుకు సెలెక్ట్ చేసుకున్నా అంటే ఇది నేను పుట్టి పెరిగిన ఊరు, గోదావరి జిల్లా ఆప్యాయతలకు మారుపేరు. ఇక్కడ జనాలంటే నాకు చాలా ఇష్టం. సేమ్ బెంగళూరులో కూడా అలాగే ఉంటారు. సో కాకినాడని సెలెక్ట్ చేసుకొని ఇక్కడికి వచ్చి తయారు చేశాను.
ఎంత ఖర్చు అయిందండి? అంటే సాధారణంగా ఇటువంటి తయారు చేయడానికి ఖర్చు కూడా అధికంగానే అవుతుంది అంటారు కదా, మీకు మొత్తం ఆ, ఇదంతా రెడీ అవ్వడానికి ఎంత ఖర్చు అయింది?
ఆ, అంటే ప్రయోగాత్మకంగా చేయడం వల్ల madam two lakh fifty thousand అయ్యిందండి. సో ఇప్పుడైతే మేము దాన్ని అధిగమించాం కాబట్టి టూ ల్యాక్స్లో ఇప్పుడు ఈ వెహికల్ చేయొచ్చు. ఓవరాల్గా అయితే నాకైతే టూ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ వరకు ఖర్చు.
ఎంత టైం పట్టిందండి మొత్తం రెడీ అవ్వడానికి?
ఎయిటీ టు నైంటీ డేస్ పట్టింది.
ఓకే, సాధారణంగా ఏదైనా ఒకటి అనుకున్నప్పుడు దాన్ని సాధించే వరకు ఎన్నో ఆటుపోట్లు, ఎన్నో కష్టాలను ఎదుర్కొంటూ ఉంటాము. సో ఇది తయారు చేయడానికి ఆ, మీరు పడ్డ కష్టం అయితే కనుక ఈ వెహికల్ చూస్తేనే అర్థమవుతుంది. అండ్ మీరు కూడా మీ బ్యాక్గ్రౌండ్ సపోర్ట్ ఏంటి అనేది కూడా క్లియర్ గా చెప్పారు. సో ఇది తయారు చేసినప్పుడు ఇది ఇక్కడితో చాలే, మనం చేయలేము, ఇలాంటి థాట్స్ ఎప్పుడైనా వచ్చాయా మీకు?
వచ్చాయి మేడం. అంటే యాక్చువల్గా ఇక్కడ ఉన్న ఎండలు, హీట్, హ్యూమిడిటీ అండ్ నేనే అన్ని పర్చేస్ చేయడం, జీరో నుంచి ఇక్కడ వరకు నేను మొత్తం నేనే బై చేయడం, అంటే నేనే మొత్తం స్పెసిఫికేషన్స్ చూసుకోవడం, ఎగ్జిక్యూషన్ నేనే చూసుకోవడం, ప్లానింగ్ నేనే చూసుకోవడం, ఇక్కడ ఉన్న వాళ్ళందరితో కూడా ఫ్రెండ్లీగా ఉండి ఇదంతా చేయడం. నిజంగా లిటరల్లీ చెప్పాలంటే కష్టం కన్నా నరకం అని చెప్పొచ్చు. ఈ మాట యూజ్ చేయకూడదు, బట్ స్టిల్ నేను పడిన పెయిన్ అలాంటిది. సో ఇక్కడున్న వాళ్ళు కూడా అందరు గుర్తించారు. ఇక్కడ ఒక ఎలివేటర్స్ రిపేర్ చేసే అన్న కూడా చెప్పారు, తమ్ముడు నువ్వు హెచ్ఆర్ చేశాను అంటున్నావు, కానీ నువ్వు చూస్తే ఒక లేబర్ కన్నా ఇక్కడ ఇక్కడ ఎక్కువ కష్టపడుతున్నావు. నేను లేబర్ని డిగ్రేడ్ చేయట్లేదు, బట్ నువ్వు అంత కష్టపడుతున్నావు అని చెప్పారనమాట. ఆయన నా కష్టాన్ని అర్థం చేసుకున్నందుకు నేను చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా, చుట్టూ ఉన్న వాళ్ళందరూ కూడా నీ కష్టానికి అనేది సక్సెస్ అవుద్ది అన్న మాటలు నాకు ఎంతో బూస్ట్ ఇచ్చాయి మేడం. సో ఈ టైర్స్ కానీ, బ్యాటరీ కానీ, total everything, seats, folding seats అన్నీ కూడా ఇవి నేనే ఓన్గా మ్యానుఫ్యాక్చరింగ్ చేశాను అనమాట. అంటే డిజైన్ అండ్ వెల్డింగ్ అన్నీ నేనే. మా వెల్డర్ మాత్రం నేను అనుకున్నట్టు ఎగ్జాక్ట్గా షేప్ ఇచ్చాడు, అతనికి thanks చెప్పాలి.
అండ్ ఇంకొకటి అండి, మీకు ఇందులో ఎలాంటి ఎక్స్పీరియన్స్ లేదు, మీరు చదివింది బీకామ్, చేస్తుంది హెచ్ఆర్ జాబ్, చూస్తేనేమో ఒక పెద్ద వెహికల్ నే తయారు చేసేసారు, అది కూడా చాలా ఇన్నోవేటివ్ గా ఎక్స్పాండ్ అయ్యే విధంగా కూడా దీన్ని తయారు చేశారు. ఏం చెప్తారు దాని గురించి?
ఎస్ మేడం, అంటే ఇంజనీర్స్ ఇది చేయాలని ఏం లేదు మేడం. మీరు వరల్డ్లో గొప్ప గొప్ప ఇన్నోవేషన్స్ చూస్తే ఇంటర్మీడియట్ చదివిన వాళ్ళు, లేదంటే ఎడ్యుకేషన్ లేని వాళ్ళు, ఫెమిలియర్ పర్సన్స్ చాలా ఇన్నోవేషన్స్ వరల్డ్లో చేశారు. అదే ఇన్స్పిరేషన్గా తీసుకుని నేను చేశాను. ఒక నాన్ ఇంజనీర్గా నేనే ఇంత చేయగలిగితే ఖచ్చితంగా ఇంజనీర్స్తో నేను కొలాబరేట్ అయితే దీనికి మించి మించిన స్థాయిలో నేను చేయగలనని విశ్వసిస్తున్నాను.
సో ఫైనల్ గా మీ వెహికల్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయండి. అండ్ మీరు ఏం కోరుకుంటున్నారు? ఈ వెహికల్ తయారు చేశారు, ఓకే, ఇది మార్కెట్ లోకి వెళ్ళాలి, పబ్లిక్ లోకి వెళ్ళాలి, సో ఏం కోరుకుంటున్నారు?
ఎస్ మేడం, అంటే ఇది గవర్నమెంట్ కానీ, నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కానీ, లేదంటే ప్రైవేట్ ఫర్మ్ నుంచి ఆనంద్ మహీంద్రా గారు, హ్యుండై, సుజుకి చాలా కంపెనీస్ ఉన్నాయి. టాటా గారు కూడా లేరు మన మధ్య, ఆయన ఉంటే గుర్తించేవారేమో.
టాటా కంపెనీ కానీ, అంటే ఈ ఎక్స్పాండబుల్ కార్ అనే కాదు మేడం, అంబులెన్స్ కూడా మనం మినిమైజ్ చేసుకోవచ్చు. ఆ ఎక్విప్మెంట్ అది ఎలా చేయాలనేది ఇంజనీర్స్ ప్లాన్ ఇస్తారు. బట్ నేనైతే మినిమైజ్ థాట్లో ట్రాఫిక్లో ఫ్రీగా వెళ్ళడానికి. అండ్ నెక్స్ట్ వచ్చేసి స్పేస్లో రోవర్స్ మినిమైజ్ అయ్యి మళ్ళీ మ్యాక్సిమైజ్ అయ్యే కాన్సెప్ట్. అంటే సైంటిస్ట్ పరంగా నాకు నాలెడ్జ్ లేదు, బట్ వాళ్ళకి ఉపయోగపడుతున్న థాట్ మాత్రం ఉంది. మేబీ ఇండియన్ ఆర్మీలో కూడా ఇలా మినిమైజ్ అండ్ ఎక్స్పాండ్ అయ్యే ఏదైనా డిమాండ్ కానీ ఉపయోగపడితే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. సో ఇది ఎక్స్పాండబుల్ చాసెస్లో మీకు ఇంకా చాలా వేరియేషన్స్ ఉన్నాయి. అంటే వెర్టికల్ ఎక్స్పాన్షన్స్లో కూడా చేయాలని ఆశపడుతున్నాను. బట్ ఎవరైనా సపోర్ట్ ఇస్తే నేను చేయగలను.
Right, thank you so much అండి, అండ్ ఆల్ the best. నిజంగా ఇలాంటి ఇన్నోవేటివ్ థాట్స్ తో మరిన్ని సృష్టించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. సో చూసారు కదండి, థాట్స్ ఉండాలి కానీ మనం ఏదైనా క్రియేట్ చేయొచ్చు, కాస్త కష్టపడాలి. అలాగే మన థాట్స్ కి ఒక రూపాన్ని ఇస్తే ఇలా ఉంటుందనే చెప్పుకోవాలి. ఇదైతే ఎక్స్పాండబుల్ అన్నమాట. ఇప్పుడు మీరు చూస్తున్నదైతే టూ సీటర్, ఇది మనకి ఎక్స్పాండ్ అవుతుంది, ఫోర్ సీటర్ గా మారుతుంది. సాధారణంగా హైదరాబాద్ కానివ్వండి, బెంగళూరు కానివ్వండి, హెవీ ట్రాఫిక్స్ ఉంటాయి. అలాంటి వాటిలో ఇవి చాలా యూజ్ అవుతాయని చెబుతున్నారు. అయితే ఆ ఇది తయారు చేసిన సుధీర్ విషయానికి వస్తే కనుక ఎటువంటి బ్యాక్గ్రౌండ్ లేదు. అండ్ ఎడ్యుకేషన్ పరంగా కూడా ఆ తను వచ్చేసి బీకామ్ చదివి ఆ, ఒక హెచ్ఆర్ జాబ్ చేస్తూ తనకున్న థాట్స్ తో ఒక వెహికల్ ని క్రియేట్ చేయాలి, అది ఎక్స్పెండ్ అవ్వాలి, అది గవర్నమెంట్ కి ఉపయోగపడాలి, మన దేశానికి ఉపయోగపడాలనే ఒకే ఒక థాట్ తో ఈ వెహికల్ అయితే క్రియేట్ చేయడం జరిగింది. గవర్నమెంట్ కూడా తనకి సహకరిస్తే ఇలాంటి అద్భుతాలు ఈ మరెన్నో సృష్టిస్తానంటూ కూడా తను చెబుతున్నాడు. ఆ మొత్తానికి ఈ వెహికల్ అయితే కనుక మనకి ట్రాఫిక్ హెవీగా ఉన్న ఏరియాస్ లో చాలా బాగా యూజ్ అవుతుంది. అయితే ఒకసారి మనం ఈ వెహికల్ ఎలా ఎక్స్పెండ్ అవుతుంది, ఎలా వెళుతుంది, ఇవి కూడా చూద్దాం. సుధీర్ గారు, ఇదేనా మీ దగ్గర ఇంకా ఇలాంటి ఇన్నోవేటివ్ థాట్స్ చాలానే ఉండి ఉంటాయి? ఎందుకంటే ఒక వెహికల్ నే సృష్టించగలిగారు ఎలాంటి ఎక్స్పీరియన్స్ లేకుండా అంటే అంతకన్నా మించిన థాట్స్ మీ దగ్గర ఉండే ఉంటాయి. సో ఏమి ఏమేమి ఉన్నాయండి?
ఇది ఎక్స్పాండబుల్ చేసిస్. దీంతో పాటు ఇంకా ఫైవ్ మేజర్ థాట్స్ ఉన్నాయండి. ఒకటి ఇండియన్ రైల్వేస్లో ఒక కోచ్కి వచ్చేసి సెవెంటీ టూ బెర్త్స్ ఉంటాయి. అదే ప్లేస్లో ఇంకొక సిక్స్ టు ఎయిటీన్ బెర్త్స్ ఇచ్చే ఐడియా అండ్ ప్లాన్ ఎగ్జిక్యూషన్ నా దగ్గర ఉంది. అదొక ఇన్నోవేషన్. అండ్ ప్రతి ఇంట్లో కూడా హోల్ అనేది, అంటే కీ హోల్, కీకి ఏదైతే ఉంటుందో ఆ హోల్ వెళ్ళడానికి హోల్ మ్యాండేటరీ. బట్ ఏంటంటే అక్కడ మీరు దొంగతనాలు అవి ఎక్కువ దాని ద్వారానే జరుగుతున్నాయి అనమాట. సో ఆ హోల్ అనేది మీరు మూసే టెక్నాలజీ ఉంటే మీకు ఈజీగా దొంగలు అనే వాళ్ళు లోపలికి వెళ్ళరు. సో ఆ హోల్ మూసే టెక్నాలజీ కూడా మా దగ్గర ఉంది. కాకపోతే పేటెంట్ తీసుకోవడానికి సహకారం కావాలి, ఎవరైనా కొలాబరేట్ అవ్వడానికి కూడా సహకారం కావాలండి. బట్ అది ప్రతి ఇంటికి మ్యాండేటరీ నీడ్ కాబట్టి అది కూడా సక్సెస్ అయ్యే ఆలోచన ఉంది. ఇంకా వెర్టికల్ ఎక్స్పెన్షన్స్ చాలా ఉన్నాయి. ఈ వెహికల్ వస్తే మాత్రం ఈ వెహికల్ గురించి స్పెసిఫికేషన్స్ అయితే thirty A H battery, forty eight volts ఛార్జ్తో నడుస్తుంది. ఇది మీకు బ్యాటరీ వచ్చి forty eight volts thirty A H battery, N M C N M C కెమిస్ట్రీతో work అవుతుంది ఇది. సో మీరు ఫుల్ ఛార్జ్ పెట్టినప్పుడు టూ మెంబర్స్ ఎక్కినప్పుడు forty to forty five range kilometer వస్తుందండి. అండ్ ఫోర్ మెంబర్స్ ఎక్కినప్పుడు మీకు thirty to thirty five kilometers range వస్తుంది. లాక్ తీసుకున్నామండి. ఇది ఎవరైనా ఇలా త్రీ టైమ్స్ లాగినప్పుడు మీకు ఇలా సౌండ్ వస్తుంది, అలారం వస్తుంది.
సో థెఫ్ట్ చేసే వాళ్ళు ఎవరైనా భయపడే అవకాశం ఉంటుంది. సో అందుకని ఈ లాక్ పెట్టడం జరిగింది.
రైట్, మనతో పాటు కొంతమంది ఉన్నారు. సార్, మీ పేరెంట్?
పేరు సీను బ్రదర్స్ అంటారండి.
ఓకే, ఆ, ఒక మూడు నెలల నుంచి ఈయన ఇక్కడ ఈ వెహికల్ తయారు చేయడానికి పడుతున్న కష్టం మీరు చూస్తూనే ఉన్నారు. ఏం చెప్తారు?
చేస్తున్నాం ఫస్ట్ అనుకున్నామండి, ఏదో చేస్తున్నాడు ఏదో చేస్తున్నాడు అవుతుందో లేదో అనుకున్నాం. కానీ లాస్ట్కి సాధించాడండి. అందరూ అవదన్నా మేము ఏదో చెయ్యి బాగానే ఉందని చెప్పాం, బాగానే చేసుకొచ్చాడు ఇప్పుడు వరకు. ఫస్ట్ అసలు అయితే ఇది లాస్ట్లో మళ్ళీ ఈ చెత్త అంతా తీసుకెళ్ళి ఇనప కొట్టుకు వేస్తాడు అనుకున్నాం, ఈ రేంజ్కి వస్తుంది అనుకోలేదండి. కానీ లాస్ట్కి బాగానే తయారు చేసాడు. కష్టపడ్డాడు, దానికి ఫలితం దక్కిందండి. ఇన్నాళ్ళు ఇతను మూడు నెలలు కష్టపడ్డ దానికి ఫలితం దక్కించుకున్నాడు. కానీ ఇతను కుర్రోడి కన్నా దారుణంగా పనిచేసాడు. చిన్న కుర్రోడు పని చేస్తాడు, కొట్టులో పనిచేసేవాడు. అతనికి సేవలు ఏంటి ఏదైనాకైనా సరే తెల్లారి ఆరింటికి వచ్చేవాడు, రాత్రి తొమ్మిదింటి దాకా ఇక్కడే ఉండేవాడు మాతో పాటే. మేము అనుకునే వాళ్ళు ఇది ఏం చేస్తున్నాడు, మాకేం బుర్ర పిచ్చెక్కింది అనుకునేవాళ్ళం. ఇన్ని డబ్బులు తీసుకెళ్ళి లాస్ట్లో మళ్ళీ ఇనప ముక్కలకి వేస్తాడు అనుకున్నాం, కానీ బాగా చేసాడు. కాలుష్యం గట్ట ఉండదు కదండి, పెట్రోల్ గట్ట ఉండదు కదా మీకు. దానివల్ల గవర్నమెంట్ సహకరిస్తే ఇలాంటి వాళ్ళకి బాగానే ఉంటుంది కదండి. మరి ప్రభుత్వం తరపున ఏమైనా అందిందనుకున్న సహాయం చైనాకి ఎంత. ఇప్పుడు ఇతని దగ్గర ఏమైనా డబ్బులు లేవండి, డబ్బులు లేకపోయినా పాపం ఆ ఫ్రెండ్స్ ఈ ఫ్రెండ్స్ ఈయన తినటం కూడా ముప్పై రూపాయలు భోజనం తెచ్చి తింటాడండి. టీ ఎవరైనా ఇప్పింతే తాగుతాడు తప్ప ఆయన తాగడండి. అంతే తప్ప ముప్పై రూపాయలు భోజనం, సాయంత్రం ముప్పై అరవై, లాడ్జీలో వంద రూపాయలు ఎంత లేదంటే రూమ్లో ఫ్రంట్ రూమ్లో పడుకుంటున్నాడు. చూసామండి, కష్టం మట్టుకు చాలా మామూలు కష్టపడలేదండి. భార్య పిల్లని కూడా వదిలేసి తల్లి వచ్చి ఇక్కడ మూడు నెలలు ఈ దోమల్లోనే కూర్చోండి.
చూసారు కదా, మొత్తానికి మూడు నెలల నుంచి ఈ వెహికల్ తయారు చేయడానికి తను పడిన కష్టం అంతా ఇంత కాదనే చెప్పుకోవాలి. అయితే ఇక్కడ ఉన్న వాళ్ళు చెబుతుంది ఏంటంటే, స్టార్టింగ్ లో తన్ని చూసినప్పుడు ఆ ఏదో చేస్తున్నాడు, ఏముంటుందిలే, చివరికి దీన్ని ఇనప కొట్టుకు వేసేయడానికే పనికొస్తుంది అనుకున్నారు తప్ప, తను ఇది పూర్తి చేసిన తర్వాత, ఇది చూసిన తర్వాత వాళ్ళంతా కూడా అభినందించడం అయితే ఆ, వాళ్ళవంతా అయింది. నిజంగా ఇలాంటి సక్సెస్ సాధించాలంటే ఎంత కష్టంతో కూడుకున్న పని. బ్యాక్గ్రౌండ్ సపోర్ట్ లేదు, ఎలాంటి ఆర్థిక స్తోమత లేదు, అయినా సరే తనకున్న ఇన్నోవేటివ్ థాట్స్ తో ఇంత అద్భుతాన్ని సృష్టించాడు. గవర్నమెంట్ కూడా సహకరిస్తే ఇలాంటి వాటిని మరిన్ని తయారు చేస్తానంటూ కూడా సుధీర్ చెప్తున్నాడు. కెమెరా పర్సన్ భాస్కర్ తో అనుశ్రీ, SumanTV Kakinada.